ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోదు. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే రామ్ సీతని చూసి కూడా మధుమిత అటువైపుగా వెళ్తూ ఉంటే, ఏంటక్క అలా వెళ్ళిపోతున్నావు చూసుకోడా అని చెప్పి సీత అంటుంది. ఏంటి మళ్ళీ వచ్చారు, ఏంటి మళ్ళీ ఇంకేమన్నా మిగిలిపోయిందా చెప్పాల్సింది అని చెప్పి మధుమిత కోపంగా అంటూ ఉంటే, అక్క మేము వచ్చింది శుభవార్త చెప్పడానికి అని సీత అంటుంది. ఏంటి శుభవార్త, నీకా నాకా అనగానే మన ఇద్దరికి అని సీత అంటుంది. శుభవార్త ఏంటంటే మామ ఎవరో కాదు, మన సొంత బావ, మన మేనత్త సుమతి అత్త కొడుకు, మనమంతా చుట్టాలం. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి మధు అంటూ ఉంటే, అవును మధు గారు, మీ మేనత్తే మా అమ్మ, నిజంగా తెలుసుకున్నాక ఎంత ఎక్సైట్ అయ్యానో, చాలా హ్యాపీగా ఉంది. అనని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది మీ మేనత్త, మీరు మా మామయ్య పిల్లలు, నేను నమ్మలేకపోతున్నాను, మనం అంత దగ్గర బంధువులమా అని చెప్పి మధుమతి అంటూ ఉంటే, అవును అవునక్క, మనం బావకి ముద్దుల మరదలం, సారీ సారీ నేనే బావకి ముద్దుల మరదల్ని, నువ్వు వదిన వరుస అవుతావు అని చెప్పి అంటుంది. కదా బావ అనగానే, బావేంటి మామ అంటావు కదా ముద్దుగా నన్ను అని చెప్పి రామంటాడు. ముద్దుగా మామ అంటాను కానీ వరుసకి ఎవరికైనా చెప్పేటప్పుడు బావా అంతే కదా. సీత అంటుంది. అవునక్క బావున్నాడా అనగానే, బావలేడు, వాళ్ళ అన్నయ్య వదినతో కలిసి పక్కూరికి వెళ్ళాడు అని చెప్పి అనగానే, చా బావుంటే బాగుండేది, ఈ విషయం తెలిస్తే బావ ఎంత సంతోషించేవాడో అని చెప్పి సీత అంటూ ఉంటే, అది సంతోషించే మొహం కాదులే, కుళ్ళుతో చచ్చే రకం అని చెప్పి అనుకుంటుంది మనసులో మధు. తర్వాత మధుమిత అంటుంది, ఇంతకీ మన మేనత్త ఎక్కడుందో తెలిసిందా అనగానే, మా అమ్మ ఎక్కడుందో ఇంకా తెలియలేదు, వెతికించే ప్రయత్నం చేస్తాం మధు గారు అని చెప్పి రామ్ అంటాడు. ఆ తర్వాత సీత అంటుంది, అత్తయ్యకి ఈ విషయం తెలిస్తే ఎంత సంతోషిస్తుందో కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు మధు మనసులో అనుకుంటుంది, అందరికీ సంతోషమే, నా బతికే ఇలా తగలడింది అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. సీత అడుగుతుంది, ఇంతకీ సూర్యబాబా నీతో ఎలా ఉంటున్నాడు, గొడవలేం లేక ఇద్దరు బాగానే ఉంటున్నారుగా అని చెప్పి అంటూ ఉంటే, గొడవలు మాత్రమే ఉన్నాయి ఇంకేమీ లేవు అని మనసులో మధు బాధపడుతూ ఉంటుంది. ఇటు పక్క నుంచి రాము, గొడవలు పడకండి, జీవితాన్ని వేస్ట్ చేసుకోకండి, హ్యాపీగా ఉండండి. రామంటాడు, ఒకసారి సూర్యగారిని అడగండి, సూర్యగారికి ఇష్టమైతే సిటీలో మంచి జాబ్ చూస్తాను, అందరం కలిసి సిటీలోనే ఉండొచ్చు కదా హ్యాపీగా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, సిటీలో ఉండే మొహం కాదులే, సిటీ అనే పేరు తలుచుకుంటేనే ఆ సూర్యకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది, నా బతికిక ఇంతేలే, ఏడుస్తూ చావడమే అని చెప్పి మనసులో అనుకుంటుంది మధు. రామంటాడు, ఏంటి మధు గారు మేము మాట్లాడుతున్నాం, మీరేదో ఆలోచిస్తున్నారు ఏం మాట్లాడకుండా అని చెప్పి అనగానే అప్పుడు సీత అంటుంది, అంటే నువ్వు మా బావ అని తెలిసేసరికి ఇక మా అక్కకి మాటలు రావట్లేదు అనుకుంటా, అసలు నాకు కూడా ఈ విషయం తెలిసినప్పుడు మాటలు రాలేదు, నా నేను అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామంటాడు, గుర్తుంది గుర్తుంది, ఆ విషయం తెలియగానే గబగబా నన్ను నా దగ్గరికి వచ్చి హక్ చేసుకుని ముద్దులు తెగ పెట్టేశావు కదా, చుట్టూ అందరూ ఉన్నారన్నా ఇది కూడా లేదు నీకు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏం చేయను మామ, ఆ టైంలో నాకు అలా అనిపించింది అలా చేశాను అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, నాకు కూడా అలాగే చేయాలనిపించింది, మీ ఇంట్లో సర్ప్రైజ్ ఇచ్చావు కదా, కానీ చుట్టూ అందరూ ఉండేసరికి ఇక నేను ఏం చేయలేకపోయాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అంటే చుట్టూ ఉన్నారు కాబట్టి ఆగావా, లేదంటే నన్ను కూడా ముద్దులతో ముంచెత్తేవాడువా అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న మధు అని చెప్పి సౌండ్ చేస్తుంది. ఆ తర్వాత ఇక సీత అదే బావ ఎప్పుడు వస్తాడు అక్క అని చెప్పి అడుగుతుంది. బావ వచ్చేసరికి లేట్ అవుతుంది, నైట్ అవ్వచ్చు అనగానే ఇక అప్పుడు సీత రామ్తో ఇలా అంటుంది, మామ మరి బావ వచ్చేసరికి లేట్ అవుతుందంట, అంతసేపు అయితే మనం వెయిట్ చేయలేం కదా, అవతల మీ పిన్ని కూడా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. సరే అక్క మేము బయలుదేరుతాము, సిటీకి వెళ్ళాలి, బావ వచ్చాక చెప్పు, అందరం సిటీలో కలిసి హ్యాపీగా ఉండొచ్చు, బావని ఎలాగైనా ఒప్పించు, సరే మేము బయలుదేరుతాము అని చెప్పి రామ్ సీత బయలుదేరతారు. పక్క ఇంటి దగ్గర మహాలక్ష్మి ఇంటి బయటే గన్ తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడే ఉంటారు. రేవతి, చలపతి అందరూ, ఆఖరికి సుమతి అందరూ అక్కడే ఉంటారు. ఇక అప్పుడు చలపతి, ఏంటి చలమ్మ అసలు గబ్బర్ సింగ్ లాగా గన్ పట్టుకొని అలా ఇలా తిరుగుతున్నావు అని చెప్పి అనగానే, నేనేమి గబ్బర్ సింగ్ లాగా తిరగడం కాదు, నేను ఆ రామ్ సీత ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాను, ఆ సీత రాగానే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది మహా. అక్క సుమతి అంటుంది, ఇంత చిన్న విషయానికి గన్ పట్టుకొని చంపేస్తాను అది ఇది అండవేంటి, అసలు ఏమీ బాగలేదు, వాళ్ళు వెళ్ళింది వాళ్ళూరే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇది చిన్న విషయమా అని చెప్పి మహా అంటుంది. ఇటు పక్క రేవతి కూడా అంటుంది, అసలు వాళ్ళేదో తప్పు చేసినట్టు వాళ్ళూరే కదా వెళ్ళారు, ఎందుకంత కోపం అని చెప్పి అంటుంది రేవతి కూడా. ఇది చిన్న విషయం కానే కాదు, ఇది వరకు రామ్ అసలు అరగంట బయటికి వెళ్ళాలన్న నా పర్మిషన్ లేనిదే ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. అక్కడి నుంచి అర్చన కూడా, అవును మహా, అసలు రామ్ చాలా మారిపోయాడు, అసలు నీ పర్మిషన్ లేనిదే ఏ పని చేసేవాడు కాదు, ఇప్పుడు ఏ ఊర్లు ఊర్లు వెళ్ళిపోతున్నాడు ఏమీ చెప్పకుండా, అసలు అంతా సీతే పాడు చేసింది ఇదంతా అనగానే ఇటు పక్క నుంచి ప్రీతి కూడా, అవును పిన్ని, అంత సీత వచ్చాకే అన్నయ్యలో ఈ మార్పు, లేదంటే అన్నయ్య ఎంత బుద్ధిమంతుడిగా ఉండేవాడు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అక్కడే ఉన్న సుమతి, అదేంటి అందరూ సీతనే తప్పుపడతారు, అయినా భార్య మాట భర్త వింటే తప్ప ఏంటి, ఎందుకలా తప్పుపడుతున్నారు సీతని అని చెప్పి అంటుంది సుమతి. నా మాట వినకపోవడం తప్పే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే చలపతి అంటాడు, మరి బావ కూడా నీ మాటే వింటున్నాడు కదా, ఇటు చూస్తే గిరి కూడా అర్చన వదిన మాటే కదా వినేది, ఇందులో తప్పే ఉంది, రాము సీతమాత మాట వినడంలో తప్పేం లేదు అని చెప్పి అంటారు. తర్వాత సుమతి అంటుంది, అదేంటి అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా, ఈ ఇంటి పెద్ద మీరే కదండి జనార్దన్ గారు, మీరే మాట్లాడరేంటి అని చెప్పి సుమతి అంటూ ఉంటే నేను మాత్రం మహాలక్ష్మికే సపోర్ట్ చేస్తాను అని చెప్పి జన అంటాడు. తర్వాత మహాలక్ష్మి అంటుంది, అసలు రామ్ సీతతో ఉండడం కరెక్ట్ కాదు, నా మాట వినాలి, వాడికి పెళ్ళైనా సరే నా మాట వినాలి అని మహా అంటూ ఉంటే ఇకప్పుడు సుమతి అంటుంది, అదేంటి మీరు మాత్రం మీ భార్యల మాట వింటారు, జనార్దన్ గారు మీ ఇంటి పెద్ద కదా, మీరు మీ భార్య మాట గుడ్డిగా నమ్మకుండా వినకుండా కొంచెం పెద్దరికంగా ఆలోచించండి, మీరు మీ భార్య వింటు మాట వింటున్నారు, ఇటు అర్చన మాట గిరి కూడా వింటున్నాడు, మరి ఇప్పుడు రామ్ సీత మాట వినడంలో తప్పే ఉంది, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, మీరు మీ భార్యాభర్తలు మంచిగానే ఉంటున్నారు కదా, వాళ్ళు కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటే తప్పే ఉంది, దాన్ని ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తీస్తున్నారు అని చెప్పి అంటుంది సుమతి. మహా అంటుంది, చూడండి ఇది నా ఇల్లు, ఇక్కడ నేను చెప్పిందే జరుగుతుంది, ఎవరి మాట చల్లదు, మీరెవరు బయటవారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, చూడండి ఇది మీ ఇల్లు కూడా కాదు, ఇది సుమతి గారి ఇల్లు, సుమతి గారి తర్వాత ఆ పెద్దరికం మీకు దక్కింది, ఇది ఎప్పటికైనా సుమతి గారి ఇల్లే అని చెప్పి సుమతి అంటుంది. సుమతి అంటుంది జనార్దన్తోనే, అసలు సీత ఇంటికి వచ్చే ముందు వరకు కూడా ఇంట్లో ఎవరికి సుమతి గురించి గుర్తు కూడా లేదు, ఆఖరికి మీకు కూడా మీ భార్య మొదటి భార్య గురించి గుర్తే లేనని విన్నాను అని చెప్పి సుమతి అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, ఇప్పుడేంటి సుమతి తలుపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నారా, ఇది నా ఇల్లు, ఎప్పటికైనా నా మాటే చెల్లుతుంది అని మహా అలా చెప్తూ ఉంటుంది. ఈ లోపల కారు వచ్చి ఆగుతుందనమాట. ఇక కారులో నుంచి రామ్ సీత దిగుతారు. రామ్ కారు నుంచి దిగగానే, సీత మా పిన్ని చేతిలో గన్నుంది, మనం చెప్పకుండా వెళ్ళేసరికి కోపం వచ్చినట్టుంది అనగానే, మీ పిన్ని చీటికి మాటికి గన్ తీయడం కరెక్ట్ కాదని తెలిసేలా చేస్తాను అని చెప్పి అనగానే ఏమొద్దు మళ్ళీ ఎందుకు గొడవ అని చెప్పి రామ్ అంటూ ఉంటే లేదు మీ పిన్నికి తెలియాలి ఇక్కడే ఉండు మామ అని చెప్పి సీత ఒక్కతే ముందుకు వస్తుంది. ఏంటత్తయ్య గన్ తీశారు అని చెప్పి అడుగుతుంది. బయట ఈ పైన కూడా ఏమీ గువ్వలు కాకులు ఏమీ తిరగట్లేదే, ఈ వేటిని చంపడానికి గన్ తీశారు అని చెప్పి సీత అంటూ ఉంటే వాటిని వీటిని చంపడానికి కాదే నిన్ను చంపడానికి అని చెప్పి ఇక గన్ ఏం చేస్తుందన్నమాట సీతకి. అప్పుడు సీత అంటుంది, ఏంటి మీరేమైనా భారత జవాన్ అనుకుంటున్నారా లేదంటే మా నాన్నలాగా పోలీస్ అనుకుంటున్నారా, మీకంత సీన్ లేదు అని సీత అంటుంది. ఇలాంటి కోడలు దొరికితే నాలాంటి అత్తలు ఇలాంటి వెపన్స్ రెడీ చేసుకోక తప్పదు అని మహాలక్ష్మి అంటూ ఉంటే రెడీ చేసుకుని ఏం చేస్తారు, ఫోటోకి ఫోజులు ఇస్తారా అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రేవతి, చలపతి, ఇటు సుమతి అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి కోపంతో వాళ్ళని చూస్తూ ఉంటుంది. సీత అంటుంది, ఏంటత్తయ్య అసలు మీరు ఇటు పేలిస్తే అటు పేలుతుంది, అసలు సరిగ్గా కాల్చడం కూడా రాదు, కనీసం అందులో బుల్లెట్స్ అయినా ఉన్నాయా లేవా అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు అర్చన అందులో బుల్లెట్సే కాదు, ఒకవేళ ఒకవేళ గురి తప్పితే ఇదిగో కత్తి కూడా రెడీగా ఉంది అని చెప్పి కత్తిని చూపిస్తూ ఉంటుందన్నమాట అర్చన దూరంగా. కూరగాయలు తరిగే కత్తిని తీసుకొచ్చారా అనగానే కూరగాయలు తరిగే కత్తి కాదు తలలు నరికే కత్తి అని చెప్పి గిరి అంటాడు. మీకంత సీన్ లేదులే అని చెప్పి అంటుందన్నమాట సీత. సీత అయితే ఈసారి మమ్మల్ని క్షమించరనమాట, కాల్చేయాల్సిందేనా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అక్కడే ఉన్న జనార్దన్ ఎన్నిసార్లు క్షమించాలి, చెప్పకుండా ఎన్నిసార్లు వెళ్ళేది మీరు అని చెప్పి జన అంటూ ఉంటే మీరు అత్తయ్యని ఎన్నిసార్లు క్షమించుంటారు మాదేముంది అని చెప్పి సీత అంటూ ఉంటే ఇకప్పుడు దూరంగా ఉన్న రామ్ సీత ఇంకా ఆపేసేయ్ అని చెప్పి గబగబా సీత దగ్గరకు వస్తాడు. అక్క ప్రీతి అంటుంది, నిన్నేదో కాల్చదు మా పిన్ని అని చెప్పి తెగ ఫోజులు కొడుతున్నావు, డైలాగులు విసురుతున్నావు, కాల్చే పిన్ని అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట ప్రీతి. ఓ కాల్చేస్తారా, కాల్చేయండి, షూట్ మీ అని చెప్పి అంటుంది సీత. అంటుంది షూట్ చేయండి, నేను చచ్చిపోయాక నాలాంటి వందలాది సీతలు పుడతారు, మీరు చేసే పాపాల్ని ఖండిస్తారు అని చెప్పి సీత అలా మాట్లాడుతూనే డైలాగ్స్ వేస్తూనే ఉంటుంది. ఇక సడన్గా దగ్గొస్తుంది, మామ గొంతు ఎండిపోయింది డైలాగ్స్ చెప్పి కొంచెం వాటర్ తేవా అనగానే ఇక గబగబా కార్ దగ్గరికి వెళ్ళి కార్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి సీతకి ఇస్తాడనమాట. ఇక సీత తాగి thanks మామ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మహా అంటుంది, ఏంటే నీకు బాగా వెటకారం ఎక్కువైంది, నేను షూట్ చేసి పారేస్తే కానీ నీకు తిక్క తిన్న కుదరదు అని చెప్పి ఏం చేస్తూ ఉంటుంది సీతకి. సీత అని చెప్పి సీతని పక్కకు జరిపి ఇక రామ్ నించుంటాడు. ఇక రామ్ని పక్కకు జరిపి సీత నన్ను పేల్చండి, మీకు ధైర్యంగా ఉంటే ధైర్యమే ఉంటే మా ఇద్దరిని పేల్చండి, చంపి చూపించండి అని చెప్పి సీత అంటూ ఉంటే ఇక అప్పుడు వెనకే ఉన్న రేవతి అలాగే చలపతి సీత ప్లీజ్ అలా అనొద్దు, అసలే మహాలక్ష్మి చాలా కోపంగా ఉంది, కాల్ చేసినా కాల్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. అంటుంది ఆవిడ కాల్చాలనుకుంటే కాల్చగలుగుతారా ఏంటి, ఆవిడ నన్ను చంపలేరు ఏమీ చేయలేరు అని చెప్పి సీత అంటూ ఉంటే ప్లీజ్ మా పిన్నిని రెచ్చగొట్టద్దు సీత అని చెప్పి రామ్ అంటాడు. మహాలక్ష్మి అంటుంది, రామ్ని నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటే అసలు అది జరిగే పనే కాదు, నువ్వు రామ్కి దూరం అవ్వాల్సిందే, చావాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సీత అంటుంది, నా మామని నాకు ఎవ్వరు దూరం చేయలేరు, ఎందుకంటే నేను పుట్టినప్పుడే మామ నేను ఒక్కటయ్యాము, ఇక మామ ఎవరు కాదు నా మేనత్త సుమతి కొడుకు అని చెప్పి చెప్పగానే ఇక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడు జనార్దన్ వచ్చి ఏమన్నా సీత, సుమతి మీ మేనత్త అని చెప్పి అనగానే అవును మామయ్య అని చెప్పి అంటుంది సీత.
ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, స్వయాన మా నాన్న చెల్లెలు అని చెప్పి సీత అంటూ ఉంటే ఇటు పక్క నుంచి రామ్ కూడా అవును డాడ్ నిజమే, మా అమ్మ వీళ్ళ మేనత్త ఇద్దరు ఒకటే డాడ్ అని చెప్పి చెప్తూ ఉంటే మీరు చెప్పింది నిజమేనా, నమ్మలేకపోతున్నాను అని చెప్పి జన అంటాడు. విషయం తెలిసేసరికి అక్కడే ఉన్న సుమతి కూడా సంతోషిస్తుంది. ఇక రేవతి చలపతి కూడా సంతోషిస్తూ ఉంటారు. ఇటు రామ్ చెప్తూ ఉంటాడు, సీతకి ఈ విషయం తెలిసి నన్ను మామయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది, అక్కడ అమ్మ ఫోటో కూడా ఉంది డాడ్, ఇక అక్కడ అందరూ కూడా వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు, మన మేనమామ కూతురు డాడ్ అని చెప్పి ఇక రామ్ చెప్పగానే ఇక అప్పుడు సీత ఇలా అంటుంది, విషయం మేము రాగానే చెప్దాం అనుకున్నాము, కానీ ఎక్కడ అత్తయ్య గన్ పట్టుకుని రెడీగా నించున్నారుగా, ఇంకెక్కడా చెప్పనిచ్చేది, అందుకే ఇంత లేటుగా చెప్తున్నాము అని చెప్పి సీత అంటుంది.